ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చార్మినార్ గురించి తెలియని వారుండరు. కానీ దాని కింద ఒక రహస్య స్వరంగం ఉందని మీకు తెలుసా? Hyderabad చరిత్రలో ఈ రహస్యం ఎంతో ఆసక్తికరమైంది. 1991లో ప్లేగు వ్యాధిని తరిమికొట్టినందుకు గుర్తుగా కులీ కుతుబ్ షా చార్మినార్ను నిర్మించారు. కానీ ఇది కేవలం ఒక కట్టడం కాదు, ఇది ఒక పెద్ద రహస్యానికి నెలవు. చరిత్రకారులు చెప్తున్న దాని ప్రకారం చార్మినార్ నుంచి గోల్కొండ కోట వరకు ఒక రహస్య స్వరంగ మార్గం ఉందట. శత్రువుల దాడుల నుంచి రాజకుటుంబం సురక్షితంగా తప్పించుకోవడానికి ఈ మార్గాన్ని నిర్మించారని అంటారు. ఈ స్వరంగం ఎంత విశాలంగా ఉండేదంటే గుర్రాలు సైతం వెళ్లేంత పెద్ద గదులు, దారి పొడవునా దీపాలుండేవట. ఊహించుకోండి అదెంత అద్భుతంగా ఉంటుందో. అయితే కాలక్రమేణా ఈ స్వరంగం ఎక్కడుందో కనుక్కోవడం కష్టంగా మారింది. ఇప్పటికీ పురావస్తు శాఖ దీనికోసం అన్వేషణ చేస్తూనే ఉంది. ఒకవేళ ఈ రహస్య స్వరంగం నిజంగా బయటపడితే అది మన Hyderabad చరిత్రలోనే ఒక సంచలనం అవుతోంది. ప్రపంచం దృష్టిని Hyderabad వైపు తిప్పుతోంది. మరి మీరేమంటారు? ఈ రహస్య స్వరంగం బయటపడాలని మీరు కోరుకుంటున్నారా? మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మన Koluguri 24/7 News టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.